Machilipatnam నియోజకవర్గంలో పేర్ని నాని గారు, వారి కుమారుడు పేర్ని కృష్ణమూర్తి గారు అరాచకాలు రోజు రోజుకి శృతిమించిపోతూ ఉన్నాయి. విపరీతంగా దాడులు చేపిస్తూ, అక్రమ కేసులు కట్టిస్తూ నిన్నటి వరకు అనేక మంది అమాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారు. నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి హంగామా సృష్టించడం, ఎస్ఐ మీద వెళ్ళి దాడి దాడి చేసే దాకా దిగడం, ఫర్నిచర్ ధ్వంసం చేయటం, సీసీ కెమెరాలు ధ్వంసం చేయటం, అంటే ఏంటి అరాచకాలు సృష్టించడానికి గల కారణాలు? అంటే భయభ్రాంతులు గురించి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులకే రక్షణ లేనటువంటి పరిస్థితి వస్తూ ఉందంటే అసలు రేపు ఎన్నికలు, ఎందుకంటే వాళ్ళ ఓటమి భయం పట్టుకుంది వాళ్ళకి, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉంది. రేపు భయభ్రాంతులు సృష్టించాలి, గొడవలు పెట్టాలి. ఎందుకంటే చూసాం పోతేపల్లిలో ఒక యశ్వంత్ అనే వ్యక్తిని ఇంట్లో ఉంటే బయటికి లాక్కొచ్చి దాడి చేసి స్వయంగా పేర్ని నాని గారి కార్లే వాళ్ళ మనుషులే దాడి చేసి విపరీతంగా కొట్టి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ ముందు పడేశారు, చిలకలపూడి పోలీస్ స్టేషన్. వాళ్ళేమో మా పరిధి కాదంటే అక్కడి నుంచి తీసుకెళ్ళి తాలూకా స్టేషన్లో పడేశారు. మేము వెళ్ళి ఏంటి ఇది అతని పరిస్థితి అంటే అతను నిజంగా చావు బతుకులో వణికిపోతా ఉన్నాడు, మనిషి షివరింగ్ వచ్చేస్తుంది, కింద పడిపోతా ఉన్నాడు. ఇమ్మీడియట్గా అక్కడి నుంచి చేతుల మీద ఎత్తుకొచ్చి వారిని హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత భయపడిపోయారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా భయపడిపోవటం. మరి అదైన తర్వాత జనసేనకు సంబంధించినటువంటి అతను కూడా యశ్వంతే, అతని పేరు కూడా పోతేపల్లి ఈ తోట యశ్వంత్, తోట యశ్వంత్ అని జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్లో, జిల్లా పరిషత్ కళ్యాణ మండపంలో పేర్ని నాని గారు సకుటుంబ సమేతంగా వచ్చి అతని మీద దుర్భాషలాడి అతను భోంచేస్తామంటే దాదాపు యాభై మందిని పంపించి కింద పడేసి కుమ్మేసి మళ్ళీ అతను అక్కడి నుంచి తీసుకెళ్ళి చిలకలపూడి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళటం. ఏంటి వింత సంస్కృతి. అక్కడేమో సిఐ గారు బెదిరిస్తారు, నువ్వు కేసులు పెట్టావా అసలు నీకు జీవితమే లేకుండా చేస్తా. సాక్షాత్తు సిఐ గారే కొట్టాడని చెప్తా ఉన్నాడు ఆ కుర్రాడు. కేసులు పెట్టాక భయపడిపోతారు, వణికిపోతున్నారు కుటుంబ సభ్యులు అందరూ కూడా. వాళ్ళ తండ్రి వచ్చాడు, వాళ్ళ బా వాళ్ళ బాబాయ్ వచ్చారు, వాళ్ళ బావగారు కూడా వచ్చారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, అయ్యా పేర్ని నాని గారి ముందు మేము తట్టుకోలేమయ్యా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే అసలు ఏం జరుగుతూ ఉంది?
గిలకల దీంట్లో నాకు ఇంటి స్థలం గురించి అని ఒక అతను అడిగితే కాలు మొత్తం దాదాపు పది కుట్లు, ఐదు ఏడు కుట్లు పన్ని వెళ్తే చెప్తున్నారు. అసలు ఏంటి దాడులు ఏంటి, దౌర్జన్యాలు ఏంటి, అసలు ఆ గంజాయి మత్తులు ఏం చేస్తున్నారో తెలియ కింద పైన తెలియకుండా ఉంది అక్కడ. పోతేపల్లిలో సంబరంలో పవన్ అనే వ్యక్తి ఇదంతా చేస్తా ఉన్నాడు, పత్తి పవన్. స్వయంగా అక్కడ కొట్టిన వాళ్ళు గంజాయి మత్తులో వచ్చేసి మీద పడిపోయి దాడి చేసి ఇద్దరు వ్యక్తుల్ని, మహేష్ అని ఇంకొక అతన్ని, అన్నదమ్ములు ఇద్దరు, ఇద్దరిని పట్టుకుని చితక బాధేస్తే తలకాయలు పగిలిపోతే హాస్పిటల్ తీసుకొస్తే అడ్మిషన్ ఉండదు. ఏడు కుట్లు పడినాయి అతనికి, హెడ్ ఇంజరీ అయింది. పోలీస్ స్టేషన్ అడ్మిషన్, హాస్పిటల్ అడ్మిషన్ చేయకుండా వాళ్ళని తోలేయటం, వెళ్ళిపోండి మీకు అవసరం లేదు, మీకు మీరు జాయిన్ కావాల్సిన అవసరం లేదండి. ఏవి దెబ్బలు ఎక్కడ కొడతాకు వచ్చిన వాళ్ళేమో విజయవాడ పంపిస్తారు రిఫరెన్స్కి. పోలీసులు, హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది వీళ్ళంతా కుమ్మక్క అయిపోతా ఉన్నారా ఈరోజు? ఇవాళ దీని మీద నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అదైతే మనం కంప్లైంట్, వాళ్ళు పాప నిజంగా ఆ రోజు నేను వెళ్తే హాస్పిటల్కి ఒక్క బెడ్ మీద ఇద్దరు పడుకుని ఉన్నారు, ఇద్దరిని డిశ్చార్జ్ చేశారు. మేము ఎక్కడికి వెళ్ళాలి, అసలు లెగలేని నడవలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. నేను అప్పుడు ఆర్ఎంఓ గారిని అడిగాను, ఏంటండి ఇది ఎంతవరకు పద్ధతి అంటే, నేను రిఫర్ చేస్తాను, నాకు ఐడియా లేదని చెప్పి ఆవిడ వచ్చి మరి వాళ్ళని అక్కడ అడ్మిషన్ చేశారు. సరైన విధంగా స్పందించి ఉండి ఇలాంటి పరిస్థితులు వచ్చేది కాదు. మొట్టమొదటి ఎప్పుడైతే యశ్వంత్ అనే వ్యక్తిని ఆ పత్తి పవన్ అనే అతను కొట్టాడని చెప్పి క్లియర్గా కంప్లైంట్ ఇస్తే స్టేషన్లో వాళ్ళ కనీసం స్టేషన్ కూడా పెరగడం, పోలీసులు కూడా భయం, వాళ్ళు కూడా తిడతా ఉన్నారు, దుర్భాషలు ఆడుతూ ఉన్నారట స్టేషన్కి వచ్చి. ఇంకా పైగా పేర్ని నాని గారు వెళ్ళి నిన్న దాడి దౌర్జన్యాలు. ఇదేం సంస్కృతి? ఇలాంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు లేదు బందర్ నియోజకవర్గంలో, మేము చూడలే ఇలాంటిది. కొత్త సంస్కృతి, రౌడిజం చేసి దందాలు చేసి ఇవాళ పోలీసులు కూడా నేను చెప్తున్నా, ఇప్పటి వరకు మీరు వాళ్ళని అడుగులకు మడుగులు ఎత్తారు. చాణక్య గారికి తెలుసంత, వాళ్ళు కూర్చోమంటే కూర్చున్నారు, నుంచోమంటే నుంచున్నారు. ఇవాళ మీకే ఈ పరిస్థితి వచ్చిందంటే, పోలీస్ స్టేషన్కి వచ్చి మీ మీద దాడి చేయడానికి వచ్చారంటే పోలీసులారా ఒకసారి ఆలోచించండి, ప్రజాస్వామ్యం ఎటు వెళ్ళిపోతుందో ఒకసారి ఆలోచించండి. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి కీలక బాధ్యత కలిగినటువంటి పోలీస్ ఏ పరిస్థితుల్లో మీరున్నారో ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎస్ఐలు కూడా, సిఐ గారిని అందరినీ నేను కోరుతా ఉన్నా, ఎస్పీ గారు కూడా కోరుతా ఉన్నా. ఇవాళ ఈ రకంగా కేసు ఎవరి మీద పెట్టారండి? సెక్షన్స్ ఎవరి మీద పెట్టారండి?
స్వయంగా పేర్ని నాని గారి కుమారుడు ముందొచ్చి ఎస్ఐ మీద దాడి చేయడానికి వెళ్ళిపోయి అక్కడ దా గొడవ చేస్తామంటే మళ్ళీ ఈయన వచ్చి ఈయన పెద్ద దాన్ని సృష్టిస్తే మీరు ఎవరి మీద కట్టారండి కేసులు? వాళ్ళు పోలీస్ స్టేషన్ మీద వచ్చింది వాస్తవం కదా. మీడియా సాక్షిగా అక్కడ టోటల్ ఉన్నాయి, మీ దగ్గర సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, లోపల జరిగినటువంటి సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. ఇవన్నీ ఉండి మీ ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం జరిగితే వీళ్ళ పేర్లు ఎందుకు పెట్టలేదు ఎస్పీ గారు? నేను స్ట్రైట్గా అడుగుతున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ నేను స్ట్రైట్గా అడుగుతున్నా. సాక్షాత్తు వాళ్ళ నాయకత్వంలో వచ్చారనేది మీ అందరికీ తెలుసు. వాళ్ళు వచ్చి చేస్తే కనీసం వాళ్ళ పేర్లు మీరు ఎక్కడ పెట్టలే అంటే ఇంకా భయపడుతున్నారా మీరు? అంటే శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత మీకు లేదు. మీ పోలీస్ స్టేషన్ మీద దిక్కు లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి? ఇదే పరిస్థితి కొనసాగితే కేంద్ర ప్రభుత్వ బలగాలను దింపించడానికి మేము ఎలక్షన్ కమిషన్ కలుస్తాం, అవసరమైతే ఢిల్లీ స్థాయిలో వెళ్ళి కలుస్తాం. అంటే మచిలీపట్నంలో అరాచకాలు చేస్తారు మీరు? మేము కూడా చాలా ఓపికగా సహనంగా ఎవరిని గొడవలు పడొద్దని చెప్తున్నాం. ఎందుకంటే ఇదే పోలీసులు మా వాళ్ళ మీద పెట్టి రేపు ఎలక్షన్లో ఏజెంట్ కూడా లేకుండా చేయటం, కుట్ర పన్నడం కోసం రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయడానికి ఇవాళ పేర్ని నాని గారు ఇలాంటి కార్యక్రమాలు చేపిస్తా ఉన్నాడు. గ్రామాల్లోకి వెళ్ళి దాడులు చేపిస్తే వాళ్ళు తిరగబడితే వాళ్ళ మీద ఎదురు కేసులు కట్టాలని ఉన్నాయి మా దగ్గర వీడియోలు కూడా. సుల్తానగరంలో బ్యానర్ కట్టుకుని వాళ్ళే చింపుకుని కేసు పెట్టమని చెప్పి స్వయంగా ఎవరైతే వాళ్ళ పేర్ని కృష్ణమూర్తి గారి ముద్దుల కుమారుడు ఉన్నాడో ఆ వ్యక్తి వెళ్ళి వాళ్ళ మీద మీరు కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తే మా ఊర్లో మాకు అలాంటి సంస్కృతి లేదని చెప్పి సాక్షాత్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి వీడియోలు మా దగ్గర ఉన్నాయి. ఏం పోతుంది, ఎక్కడ పోతుంది వీళ్ళు? ఇన్ని కుట్రలా? గంజాయి బిళ్ళలంట, బీరు బాటిల్లో బిళ్ళలు వేసుకుని తాగేస్తున్నారు. ఆ గంజాయి మత్తులో ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియట్లే. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ ఫుడ్ కోర్ట్ అని పెట్టి అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు తాగిచ్చి తందనాలు ఆడిచ్చి ఆ రోడ్లో అదొక ఎలా ఉందంటే, ఇదివరకు చెప్పేవాళ్ళు రెడ్ లైట్ ఏరియాలు ఇలాంటి ఏరియాలు అని కొన్ని చెప్తా ఉండేవాళ్ళు బాంబేలో, అక్కడ తాగి తందనాలు ఆడుతూ రకరకాలు జరుగుతాయని. అలాంటి పరిస్థితి వాళ్ళ బందర్లో కనపడుతూ ఉంది. ఇంకా వీళ్ళని కానీ కొనసాగిస్తే ఏమవుద్దో ఒక్కసారి బందర్ ప్రజలు ఆలోచించాలి. బందర్ని ఒక భయంకరమైనటువంటి డ్రగ్ మాఫియాకి కేంద్రంగా మార్చే పరిస్థితి కనపడుతోంది. ఇవాళ అక్కడ సంఘటన జరిగింది. ఇమ్మీడియట్గా వెళ్ళి ఒక బార్లో పడి ఒక బారు మీద దాడి చేశారు, బారులో ఉన్నటువంటి వ్యక్తుల మీద దాడి చేశారు. తలకాయ పగిలింది, ఇద్దరు వ్యక్తులకి తలకాయలు పగిలినాయి. అంటే గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లే.
ఇవాళ మీరు ఎందుకని పోలీస్ డిపార్ట్మెంట్ నేను స్ట్రైట్గా అడుగుతున్నా, ఎస్పీ గారిని అడుగుతున్నా, ఇంత కార్యక్రమాలు జరిగితే దీనికి కారణమైనటువంటి వ్యక్తుల మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? చేయండి. మేము మేము ఎవరైనా తప్పు చేస్తే మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని కంట్రోల్ చేయమని చెప్తాం. మా వాళ్ళు చేసినా ఎవరు చేసినా కంట్రోల్ చేయండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడ అలాంటి మచ్చ మేము తెచ్చుకోలే. అన్యాయం జరిగితే పోరాడాం, అంతేగాని తప్పు చేసిన వ్యక్తులను కాపాడటానికి ఇంత ఇంత ఇన్ని రకాలుగా పేర్ని నాని గారు వ్యవహరిస్తా ఉన్నారంటే ఏం చెప్పాలి? పోలీస్ అధికారులు కూడా చెప్తున్నా, ఇప్పుడు వరకు మీరు వాళ్ళు అడుగులకు మడుగులు వచ్చారు, ఇవాళ మీ పరిస్థితి ఏమైపోయిందో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. అందరు ప్రజలకు కూడా చెప్తా ఉన్నా, ఇలాంటి వ్యక్తుల గురించి మనం అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వింత సంస్కృతి, కొత్త సంస్కృతి, దాడులు, అసలు ఎలక్షన్ సజావుగా జరగకుండా చేయాలనే ప్రయత్నాలు, ఇలాంటి వ్యక్తుల్ని అడుగడుగునా నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న నేను ఇళ్ళకి వెళ్తున్నప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, అమ్మో ఇంత దౌర్జన్యాన్ని ఇంత అరాచకాలు మేము ఎప్పుడూ చూడలేదు, మేమేదో అనుకున్నాం కానీ ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రం అవుతుందా అని చెప్పి ఎప్పుడు భావించలేదని చెప్పి వాళ్ళు స్వయంగా చెప్తా ఉన్నారు. ఇవాళ మచిలీపట్నంలో ఈ రకమైన సంస్కృతి ఎప్పుడు కూడా లేదు. పేర్ని నాని గారి వాళ్ళ కుమారుడిని గెలిపించుకోవడం కోసం రకరకాల ఎత్తుగళ్ళు, దొంగ పట్టాలు సృష్టించడం, మట్టి మాఫియా, రెడ్ లైట్ ఏరియాలు ఏర్పాటు చేయించడం. రెడ్ లైట్ అంటే గంజాయి, అర్ధరాత్రి వెళ్తే తెలుస్తుంది అక్కడ ఒంటి గంటకి రెండు గంటలకి. అంత అవసరమా? వ్యాపారాలు కావాలంటే, ఫుడ్ కోర్ట్ కావాలంటే హోటల్స్ పెట్టుకుంటారు, నడుపుకుంటారు. ప్రజలు అవసరం ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళి తింటారు. అంటే గంజాయి అమ్మడానికి, డ్రగ్స్కి కేంద్రంగా మచిలీపట్నాన్ని తయారు చేస్తా ఉన్నారు. దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా దీని మీద మేము కూడా సెంట్రల్ బలగాలను ఇమ్మీడియట్గా దింపించి దీని మీద ప్రత్యేకమైనటువంటి ఒక ఎంక్వైరీని వేయించి ఇది ఎందుకు కారణం, ఎందుకు జరుగుతున్నాయి, ఎక్కడికక్కడ రెచ్చగొట్టి గొడవలు పెట్టి దాడులు చేసి ఎందుకని వాళ్ళిద్దరి మీద ఎందుకు పెట్టలేదు? తల్లి తండ్రి కొడుకులు ఇద్దరు వచ్చారు స్టేషన్కి, దాడి చేసింది వాళ్ళ ఆధ్వర్యంలోనే, వాళ్ళ ముందే జరిగింది. సాక్షాత్తు ఎస్ఐని కొడతాకి వెళ్ళాడు పేర్ని నాని గారు, చాణక్య గారికి చాణక్య గారిని. ఆయనకి అడుగులకు మడుగులు ఎత్తినటువంటి వ్యక్తి మీదకే కొడతానికి వెళ్ళాడంటే ఒకసారి పోలీస్ అంతా కూడా, డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.